నేను సీరియల్స్లో రకరకాల పాత్రలు చేస్తాను అమ్మగా అక్కగా కొన్నిసార్లు నా పాత్రలు మీకు ఆనందాన్నిస్తే కొన్నిసార్లు కన్నీళ్లు తెప్పిస్తాయి ఖాళీ సమయాల్లో నేను కొంతమందిని కలుస్తాను వాళ్ళని కలిసినప్పుడు మనసుని కలిచివేసే సంఘటనలు మాటలు వింటుంటాను చూస్తుంటాను ఒకవైపు నాది భారతదేశం అనే గర్వం ఇంకోవైపు ఇప్పటికీ నా ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారే అనే బాధ కొన్నిసార్లు అనిపిస్తుంది తీసుకోవడమే కాదు ఇవ్వడంలో కూడా చాలా ఆనందం ఉంటుంది అని చాలామంది అనుకోవచ్చు మీరు బాగున్నారు కదా మీకేం సమస్య ఉంటుంది అని నిజమే కాకపోతే నేను ఎప్పుడు ఆనందంగా ఉంటానో తెలుసా మీరు ఆనందంగా ఉన్నప్పుడు ఎందుకంటే నన్ను ఒక నటిగా కాదు మీ ఇంట్లో మనిషిగా ఆదరించారు గాంధీజీ నెహ్రూ సుభాష్ చంద్రబోస్ వాళ్ళు కళ్ళకన్న స్వాతంత్రం ఇదేనా నాకు తెలిసైతే కాదు అసలైన స్వాతంత్రం మీ కళలను నిజం చేసుకున్నప్పుడు మీ కళలు నెరవేర్చి మీకు చేయూతనివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా నేను వింటాను మీ వెంట ఉంటాను కష్టానికి మా చేయూత ద్వారా ఎటువంటి సహాయం అందించడానికైనా హిట్ టీవీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ సమస్యని మాకు తెలపడమే మీ సమస్యని వాట్సాప్ లేదా ఫోన్ చేసి మాకు తెలియచేయండి మా ఫోన్ నంబర్ నైన్ ట్రిపుల్ ఎయిట్ త్రీ నైన్ ట్రిపుల్ త్రీ సిక్స్ మేం వింటాం మీ వెంట ఉంటాం హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి